ఓం విఘ్నేశ్వరాయ నమః. Sri venkateswara swami వారి దివ్య చరిత్ర 59వ అధ్యాయము. తిరుపతి గంగమ్మ జాతర. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలలో జరిగే జాతరలలో తిరుపతి గంగమ్మ జాతర చెప్పుకోదగింది. తెలంగాణలో బోనాలు, బ్రతుకమ్మ పండుగలు, సమ్మక్క సారక్క జాతరలలానే తిరుపతిలో నిర్వహించే గంగమ్మ జాతర చాలా సుప్రసిద్ధమైంది. ఒకప్పుడు తిరుపతి పరిసర ప్రాంతాల ప్రజల ఆచార వ్యవహారాలను, వారి జీవన విధానాలను అచ్చంగా ప్రతిబింబించే అపురూపమైన జాతర ఇది. అన్ని గ్రామాలకు ఉన్నట్లే తిరుపతి గ్రామ దేవత శ్రీ తిరుపతి తాతయ్య గుంట గంగమ్మ. గంగమ్మకు 8 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే ఈ జాతరకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా తరలివస్తుంటారు. పూర్వం తిరుపతిని పాలెగాళ్లు పరిపాలించే రోజుల్లో ఒక పాలెగాడు తన రాజ్యంలోని అందమైన యువతులను బలాత్కరించేవాడట. కొత్తగా పెళ్ళైన వధువులంతా మొదటి రాత్రి తనతో గడపాలని ఆంక్షలు విధించాడట. ఈ పాలెగాడిని అంతమొందించి స్త్రీజాతిని రక్షించటానికి జగన్మాత తిరుపతికి 2 కిలోమీటర్ల దూరంలో అవిలాల గ్రామంలో కైకాల కులంలో గంగమ్మగా జన్మించిందని భావిస్తారు. యుక్త వయసుకొచ్చిన గంగమ్మపై యథావిధిగా పాలెగాడి కన్నుపడి ఆమెను బలాత్కరించబోయాడట. దీనితో గంగమ్మ తన విశ్వరూపాన్ని ప్రదర్శించిందట. తనను అంతమొందించటానికే అవతరించిన పరాశక్తి గంగమ్మ అని తెలుసుకున్న పాలెగాడు పారిపోయి దాక్కున్నాడట. అతడిని వెతుకుతూ గంగమ్మ అనేక వేషాలు ధరించి 3 రోజుల పాటు గాలించిందట. అయినా పాలెగాడు దొరకలేదు. నాలుగవ రోజు గంగమ్మ దొరవేషం వేసిందట. దీనితో తన ప్రభువైన దొర వచ్చాడనుకొని పాలెగాడు బయటికి రాగానే వాడి తల నరికిందట. ఈ దుష్ట శిక్షణ తలుచుకుంటూ ఆ తల్లి తమను చల్లగా కాపాడాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరము ప్రజలు ఈ జాతర చేస్తుంటారు. తమిళ సంప్రదాయం ప్రకారము చిత్రీ నెల చివరి మంగళవారం రోజున చాటింపు జరుగుతుంది. ఇందులో భాగంగా ఉదయము ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి విశ్వరూప స్తూపానికి అభిషేకం చేయించి వడిబాలు కడతారు. సాయంత్రం గంగమ్మ జన్మస్థలము అవిలాల గ్రామం నుంచి కులపెద్దలు పసుపు కుంకుమ నూతన వస్త్రాల సారె తీసుకొస్తారు. ఈ పసుపు కుంకాలను అర్ధరాత్రి 12 గంటలకు తిరుపతి పొలిమేరలలో చల్లుతూ జాతర పూర్తయ్యే వరకు ఊరి ప్రజలెవరూ పొలిమేర దాటరాదంటూ చాటింపు వేస్తారు. అలనాడు పాలగాణ్ణి వధించేందుకు గంగమ్మ అనేక వేషాలు వేసినట్లు భక్తులు కూడా రకరకాల వేషాలు ధరిస్తారు. ఈ క్రమంలో మొదటి రోజున బైరాగి వేషము వేస్తారు. కామాన్ని జయించటానికి గుర్తుగా ఆనాడు గంగమ్మ తల్లి బైరాగి వేషం వేసిందని భక్తులు నమ్ముతారు. రెండవ రోజు బండవేషము మానవుడు కష్టనష్టాలు విరవకుండా బండలా ఉండాలనే సత్యాన్ని ఈ వేషం చాటుతుంది అంటారు. మూడవ రోజు తోటి వేషము, దీన్ని పిల్లలు ఎక్కువగా వేస్తారు. నాలుగవ రోజు దొరవేషము. డప్పులు వాయిద్యాల సందడి మధ్య దొరవేషధారులు ఊరంతా ఊరేగుతారు. స్థలపురాణం ప్రకారము శనివారం రోజు అమ్మవారు దొరవేషంలో పాలగాడిని సంహరిస్తుంది. నాలుగవ రోజున పాలగాడిని సంహరించిన గంగమ్మ ఐదవ రోజున మాతంగి రూపు ధరించి పాలగాడి ఇంటికి వెళ్ళి దుఃఖంలో ఉన్న ఆయన భార్యను ఓదారుస్తుందట. జనన మరణాలు సాధారణమే అంటూ ఆమెకు ధైర్యవచకాలు చెప్తుందట. దీనిని గుర్తు చేసుకుంటూ భక్తులు ఆదివారము మాతంగి వేషాలు వేస్తారు. ఆ రోజు సున్నపు కొండల వేషం వేస్తారు. ఏడవ రోజున జాతరలో భాగంగా సప్పరాల ఉత్సవం జరుగుతుంది. గోపురాన్ని పోలిన సప్పరాలను తయారు చేసి వాటిని శరీరంపై నిలబెట్టుకుంటారు. అలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతుంటారు. అదే రోజున పేరంటాల వేషం వేస్తారు. చివరి రోజున అత్యంత ప్రధానమైన ఘట్టము విశ్వరూప దర్శనం ఉంటుంది. జాతర మొదలైన రోజు నుంచే దీనికోసమే భక్తులు 1000 కళ్లతో ఎదురు చూస్తుంటారు. బుధవారం తెల్లవారుజామున 4 గంటలకు జరిగే ఈ విశ్వరూప దర్శనం కోసము వేలాది మంది భక్తులు మంగళవారం రాత్రి నుంచే పడిగాపులు కాస్తారు. నీలం రంగు ద్రవంతో బంగమట్టిని కలిపి అమ్మవారి భీకరమైన రూపం తయారు చేస్తారు. భక్తులంతా అమ్మవారి విశ్వరూపాన్ని దర్శించుకున్న తర్వాత ఆ విగ్రహం నుంచి మట్టిని తీసి భక్తులకు ప్రసాదంగా అందజేస్తారు. 8 రోజుల పాటు ఘనంగా జరిగిన జాతర ఈ ఘట్టంతో ముగుస్తుంది. గంగమ్మ తల్లి తిరుమల వెంకటేశ్వరుడి చెల్లెళ్ళని ప్రతీతి. అందుకే ప్రతి సంవత్సరము జాతర సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి గంగమ్మకు సారె అందుతుంది. జాతర నాలుగవ రోజున శ్రీవారి ప్రతినిధులుగా అధికారులు, అర్చకులు కలిసి పసుపు, కుంకాలు, శేషవస్త్రాలు, గంప, చాట తదితర మంగళద్రవ్యాలను మేళతాళాలతో తీసుకొచ్చి పుట్టింటి సారెగా అందజేస్తారు. పూర్వము తిరుమల వచ్చే భక్తులు ముందుగా గంగమ్మను పూజించిన తర్వాతే స్వామివారి దర్శనానికి వెళ్ళేవారట. ఇప్పటికీ ఇదే తరహాలో గంగమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాతే శ్రీవారి దర్శనం చేసుకుంటారు. Sri venkateswara swami వారి దివ్య చరిత్ర 59వ అధ్యాయం సంపూర్ణం.